సో దాంతోపాటు అసలు కేసు ఏంది, ఈ కేసు తర్వాత బీఆర్ఎస్ను ఎట్లా టార్గెట్ చేసుకున్నారు, కేసు ఏంది, అసలు బీఆర్ఎస్ను ఎట్లా టార్గెట్ చేసుకున్నారు, ఒకవేళ కవితను అరెస్టు చేయాల్సి ఉంటే కవిత నిజంగానే ఆ స్కామ్లో ఉండి ఉంటే ఎందుకు ఈ 2.5 సంవత్సరాల నుంచి అరెస్ట్ చేయలేదు, ఇప్పటిదాకా ఎందుకు వెయిట్ చేసిరు? ఒకవేళ కేసుకు లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్కు ఇటు పాలిటిక్స్కు సంబంధమే లేదు అనుకుంటే, ఒకవేళ ఆధారాలు స్పష్టంగా దొరికి ఉండుంటే ఈ 2.5 సంవత్సరాల నుంచి ఎందుకు ఆ కేసులో ఆమెను అరెస్ట్ చేయకుండా కేవలం ఎన్నికల ముందు మాత్రమే ఎందుకు చేసిర్రు? భయపెట్టి అయానో భయానో ఎన్డీఏలో చేర్చుకోవాలన్నటువంటి ప్రయత్నము బీజేపీ చేసిందా? చేసి ఆ భయానికి ఆ దానికి ఆ బెదిరింపులకు లొంగకపోతే బీఆర్ఎస్ పార్టీ ఈ కేసులో అరెస్ట్ చేసి ఇట్లా ఈ విధంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? ఇవన్నింటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఒకసారి లిక్కర్ కేసు కథ ఏందో ఒకసారి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఒకసారి క్లియర్గా మనం దీన్ని చూద్దాం. 2021లో ఢిల్లీలో కొత్త లిక్కర్ పాలసీ, మద్యం దుకాణాలకు ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేందుకు చట్టం, దుకాణాల కేటాయింపులో అవకతవకలు జరిగాయని ఆరోపణలు. సిఎస్ రిపోర్ట్ ఆధారంగా సిబిఐకి ఎల్జీ అంటే లెఫ్టినెంట్ గవర్నర్ సిఫార్సు చేసిండు. మొదట మనీష్ సిసోడియాను అరెస్ట్ చేసిన ఈడీ కవితను మొదటి సాక్షిగా చేర్చినటువంటి అధికారులు. ఈమెను ఏం చేశారు? ఫస్ట్ సాక్షిగా మాత్రమే చేర్చారు. సాక్షిగా మాత్రమే చేర్చి తర్వాత ఆ కేసును అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఒక ఆ ఛార్జ్షీట్లో పేరు లేకపోయినా కానీ ఇట్లా ఆమెను అరెస్ట్ చేసేదాకా తీసుకొచ్చారనమాట. ఢిల్లీ లిక్కర్ కేసు రాష్ట్రంతో పాటు దేశంలోనూ సంచలనం సృష్టించింది. ఏకంగా ఈ కేసు రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రులు తలకు చుట్టుకుంది. ఇప్పటికే మంత్రులు ఇద్దరు జైల్లో ఉన్నారు, మరో ఎంపీ కూడా అరెస్ట్ అయ్యారు. ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ కేసు మూలాలు ఏపీ, తెలంగాణలోనూ ఉన్నాయనే ఆరోపణలు వచ్చాయి. తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి పలువురు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. అసలు ఈ లిక్కర్ కేసు ఏంటనేది ఇప్పుడు చూద్దాం క్లియర్గా. ఢిల్లీ ప్రభుత్వం 2021లో కొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చింది. ఇందులో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు వచ్చాయి. గతంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో మద్యం అమ్మకాలు జరిగేవి, కానీ కొత్త పాలసీ ద్వారా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని, తద్వారా భారీగా ముడుపులు అందుకున్నారని ఢిల్లీ మంత్రి మనీష్ సిసోడియా ఇతర మంత్రులపైన ఆరోపణలు వచ్చాయి. ఈ పాలసీ తయారీకి ముందు ఢిల్లీ సర్కారు ఓ ఎక్స్పర్ట్ కమిటీ వేసింది. కమిటీ సిఫార్సులపైన నిర్ణయం తీసుకునేందుకు ముగ్గురు మంత్రులతో మరో కమిటీ ఏర్పాటు చేసింది. 2021 ఫిబ్రవరిలో మంత్రుల కమిటీ సిఫార్సుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. తద్వారా అప్పటి దాకా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న రిటైల్ మద్యం దుకాణాలు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలని నిర్ణయం జరిగింది. దీని ద్వారా సర్కారుకు 9,500 కోట్ల ఆదాయం పెరుగుతుందని చెప్పారు. లిక్కర్ పాలసీని ఆమోదం కోసం లెఫ్టినెంట్ గవర్నర్కు పంపారు. 4 నెలల పెండింగ్లో పెట్టిన ఆయన ఎట్టకేలకు 2021 నవంబర్లో దాన్ని ఆమోదించారు. అయితే కొత్తగా ఏర్పాటు చేయబోయే లిక్కర్ షాపులకు Delhi development authority, Delhi municipal corporation అనుమతి కూడా ఉండాలని ఆయన నిబంధన పెట్టారు. పాలసీ అమల్లోకి రావడంతో ఢిల్లీలో 849 మద్యం దుకాణాలు తెరుచుకున్నాయి. ఈ క్రమంలో ఢిల్లీకి కొత్త చీఫ్ సెక్రటరీ వచ్చారు. ఆయన దీనిపైన అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇక చూడండి, పాత చీఫ్ సెక్రటరీ ఏమో దాన్ని పంపిస్తాడు, దానికి ఎల్జీ ఆమోదం కూడా తెలుపుతాడు.
4 నెలలు పెండింగ్లో పెట్టి దాన్ని చూసి కొన్ని సవరణలు సూచించి దాన్ని ఆమోదం తెలుపుతారు. తర్వాత కొత్త సిఎస్ వచ్చిండు. కొత్త సిఎస్ వచ్చిన తర్వాత ఆయన దీనిపైన కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. 2022 ఏప్రిల్లో వచ్చిన సిఎస్ నరేష్ కుమార్ దీనిపై ఓ రిపోర్ట్ తయారు చేసి లెఫ్టినెంట్ గవర్నర్కు ఇచ్చారు. ఇందులో అవకతవకలు ఉన్నాయని ఆయన చెప్పారు. అప్పటికే ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నరు సీఎం మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో సిఎస్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన లెఫ్టినెంట్ గవర్నరు సిబిఐ విచారణకు ఆదేశించారు. ప్రైవేటు వ్యక్తులకు లాభం చేకూర్చేలే ఉందంటూ ఆరోపణలు రావడంతో అప్పటి ఢిల్లీ సర్కార్ కూడా పాలసీని రద్దు చేసింది. ఆశించిన మేర ఆదాయం రాకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఇందులో స్కామ్ ఏంటి అయితే కొత్త పాలసీ ప్రకారం మద్యం దుకాణాల కేటాయింపులో అవకతవకలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. మద్యం పాలసీలో మార్పులు చేస్తూ ఢిల్లీ డిప్యూటీ సీఎం సిసోడియా ప్రభుత్వానికి 145 కోట్ల రూపాయల నష్టం చేశారని ఆరోపణలు వచ్చాయి. అలాగే లిక్కర్ వ్యాపారులకు కరోనా పేరుతోటి 145 కోట్లు మాఫీ చేశామని విమర్శలు వచ్చాయి. అలాగే L1 category లైసెన్సులు ఇవ్వడానికి లంచాలు తీసుకున్నారని అప్పటి మనీష్ సిసోడియా అనుచరుడు దినేష్ అరోరా కంపెనీకి ఒక మద్యం వ్యాపారి కోటి రూపాయలు తరలించినట్లు సిబిఐకి ఫిర్యాదు వచ్చింది. ఇందులో మనీష్ సిసోడియా అనుచరులు దినేష్ అరోరా, అమిత్ అరోరా, అర్జున్ పాండేలు కీలక పాత్ర పోషించారు. లెఫ్టినెంట్ గవర్నరు సిఫార్సుతో విచారణ మొదలుపెట్టినటువంటి సిబిఐ 2022 ఆగస్టులో ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా నివాసంలో సోదాలు చేసింది. ఆ సమయంలో ఎలాంటి ఆధారాలు దొరకలేదు. ఆ తర్వాత కేసులో ఈడీ కూడా ఎంటర్ అయింది. సిసోడియాతో పాటు 14 మంది పైన కేసు నమోదు చేసింది. దక్షిణాదికి చెందిన కొందరు గ్రూపుగా ఏర్పడి వ్యవహారం నడిపించారని విమర్శలు వచ్చాయి. ఈ కేసులో కల్వకుంట్ల కవిత, వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మాగుంట ఎంపీ శ్రీనివాసులు రెడ్డి, అరబిందో ఫార్మాకు చెందినటువంటి శరత్ రెడ్డి తదితరులతో కూడినటువంటి సౌత్ గ్రూప్ ప్రమేయం ఉందని దర్యాప్తు సంస్థలు ఆరోపించాయి. గోవా ఎన్నికల ప్రచారం కోసం ఆమ్ ఆద్మీ పార్టీకి ఈ సౌత్ గ్రూపు నిధులు సమకూర్చిందని ఈడీ ఆరోపించింది. ఆ డబ్బును ఢిల్లీలో తమ నియంత్రణలో ఉన్నటువంటి లిక్కర్ వ్యాపారం ద్వారా తిరిగి పొందిందని ఈడీ ఆరోపించింది. మరోవైపు 2023 ఏప్రిల్లో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను సిబిఐ 9 గంటల పాటు ప్రశ్నించింది. కేజ్రీవాల్ పిఏ బీభవ్ కుమార్, ఆప్ నేత జాస్మిన్ షాన్ కూడా సిబిఐ ప్రశ్నించింది. వీటన్నింటికంటే ముందు కవితను కూడా గతంలో ఇట్లనే ప్రశ్నించారు. అసలు ఈ కేసు ఎట్లా బయటకు వచ్చిందయ్యా అంటే, ఈ 2022 ఆగస్టులో ఒక బీజేపీ ఎంపీ కవిత పేరు ఎట్లా బయటకు వచ్చిందయ్యా ఇందులో అంటే, బీజేపీ ఎంపీ ఆరోపణ చేస్తాడు. అప్పటిదాకా ఎక్కడ కూడా కవిత పేరు ఉన్నట్టు కానీ, అసలు తెలంగాణ రాష్ట్రంలో సంబంధం ఉన్నట్టు కానీ ఇట్లాంటివి ఏవి లేవు. కానీ ఒక బీజేపీ ఎంపీ దాని మీద ఆరోపణ చేస్తాడు. ఆ ఆరోపణ చేసిన తర్వాత సినిమా మొత్తం ఈడీ, సిబిఐ మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం మీద, కవిత వ్యవహారం మీద ఫోకస్ పెట్టింది. అంటే ఒక బీజేపీ ఎంపీ ఆరోపణ చేస్తాడు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ దాన్ని ప్రచారం చేస్తుంది, పైన ఉన్నటువంటి బీజేపీ ఇగో ఈ విధంగా మీరు కేసు తీసుకపోండి, మా ఎంపీ ఆరోపణ చేసి చూసినావా, ఆ విధంగా కేసు తీసుకపోతే మాకు ఇందులో రాజకీయ లబ్ధి ఉంటుంది, అంతకుమించి వేరే ఉండదని చెప్పేసి ఈ విధంగా తీసుకుపోయారు అనమాట. ఇది జరిగినటువంటి వ్యవహారం.
ఇందులో ఫస్ట్ సాక్షిగా పెట్టిర్రు కవితని, తర్వాత దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఎవరైతే దొరికిర్రో, ఎవరైతే ఈ కేసులో అరెస్ట్ అయ్యారో వాళ్ళతోని భయపెట్టో, వాళ్ళను భయపెట్టో బెదిరించో ఏదో రకంగా ఇందులో కవిత ఉన్నది, కవిత ప్రమేయం ఉన్నది అని చెప్పేసి తీసుకొచ్చి ఆమెను అరెస్ట్ చేసేదాకా కేసును లాక్కుంటా వచ్చిరన్నమాట. సో ఈ విధంగా అసలు కేసు ఒకటైతే దాంట్లో ఈ విధంగా రాజకీయంగా వాడుకోవడం కోసం వీళ్ళందరినీ ఒకరొకరిని ఒకరొకరిని అందులోకి లాగి జరిగినటువంటి వ్యవహారము ఈ విధంగా ఉన్నది మిత్రులారా.